Hello అందరికీ, welcome to it's me Navyasri. ఈరోజైతే సూపర్ టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడి చూపించబోతున్నాను. ముందుగా మనం గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, జీలకర్ర 3 ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుని తర్వాత మనకు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి నేనైతే ఒక 20 యాడ్ చేస్తాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా కలిపి కాస్త పచ్చిమిర్చి మగ్గేంత వరకు ఇలా మూత పెట్టుకొని పెట్టేసుకోవాలి. ఆ తరువాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని అలాగే నెక్స్ట్ వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి బాగా వేసుకొని ఇలా కలిపేసి ఇప్పుడు ఒక 2 కట్టల పుదీనా, అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఇవి నేను ముందుగా కడిగి పెట్టేసుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇవి 3 వేసేసుకొని మనం బాగా కలిపి ఇవి మగ్గేంత వరకు మనము మళ్ళీ మూత అనేది పెట్టేసుకొని పక్కన పెడదాం. ఒక 5 మినిట్స్, ఒక 2 మినిట్స్ అలా క్యాప్ అనేది పెట్టేసుకున్న తర్వాత అవి మగ్గిపోతాయి. అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బాగా కలిపి మనం మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గిస్తే మనకు బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, ఇక్కడ బాగా కలిపేసుకొని ఇప్పుడు మనకు ఇది మగ్గిపోయింది. మనం దీంట్లో ఒక 2 చిన్న టొమాటోస్ని కట్ చేసుకొని ఇలా వేసుకొని బాగా కలిపి ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ అనేది మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ 1 టీ స్పూన్ అనుకోండి యాడ్ చేశాను. తర్వాత తగ్గితే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టొమాటోస్ కొంచెం మగ్గేంత వరకు మనము ఈ మూత పెట్టేసి మనం దీన్ని ఉంచాలి. ఇప్పుడు చూడండి టొమాటోస్ అనేవి మగ్గిపోయాయి, చూపిస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారాక మనం దీన్ని మిక్సీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మొత్తం మిక్సీలోకి వేస్తున్నాను అనమాట. మొత్తం మిక్సీలోకి మొత్తం వేసేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం దీన్ని.
మిక్సీ పట్టాక ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు దీన్ని మనం తాలింపు అనేది పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే టీ స్పూన్ మినప్పప్పు, కరివేపాకు వేసుకొని ముందుగా ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో పుదీనా కొత్తిమీరది దాన్ని మనం దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అప్పుడు మనకు ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది. చూసిన వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, అండ్ కమెంట్లో చెప్పండి నాతో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ ఫాలో అవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇక్కడ చూడండి, నేను తాలింపు అనేది కంప్లీట్గా పెట్టేశాక ఇలా గ్లాస్ జార్లో దీన్ని వేస్తున్నాను అనమాట. మనం ఒక 10-15 డేస్ వరకు దీన్ని తినొచ్చు, ఎందుకంటే మనం వాటర్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి ఇది ఒక 10-20 డేస్ వరకు నిల్వ అనేది ఉంటుంది. ఎలా అనిపించింది నా వీడియో? ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.